కలల రానివి నువ్వే సొగసు కాడల నాన్న, ఏడు కుదరనా యాడు కుదరనా మేద దగ్గరావే, కలల రానివి నువ్వే సొగసు కాడల నాన్న. ఇవాళ మా పులి ఏం చేస్తుందో ఏమో. వస్తాను బాబు గారు, వస్తానండి. నేను లేనని ఏమన్నా అగాయిత్యం గిట్ట చేసుకుంటో ఏమో. ఇప్పుడు అట్ట అసలు ఇవాళ ఏం జరుగుద్దో ఏమో. బాబు గారు, ఓ బాబు గారు, ఎక్కడున్నారు బాబు గారు? నేను వచ్చేసా బాబు గారు, మనం ఏదన్నా ఆట ఆడుకుందాం బాబు గారు. ఇదేందబ్బా ఇక్కడ ఏదో బొమ్మ అన్నట్టుందిగా, ఇది మా బాబు గారి ఇంటి ఎట్టుకొచ్చిందబ్బా. అది ఏ బొమ్మ? అసలు నువ్వు బొమ్మల కొట్లో ఉండకుండా ఇక్కడికి ఎందుకు వచ్చిందివా? మా లింగయ్య బాబు గారు చూసిందంటే నేను మొక్కలు మొక్కలు చేస్తాను. అవును, అసలు ఇది నిజంగా బొమ్మేనా లేకపోతే మనిషా? ఒకసారి ముక్కు దగ్గర వేలు చూద్దాం. ఈ బొమ్మ ముక్కు భలేగుందిగా. ఇదేందబ్బా బొమ్మ కాలిపోతుందా? అమ్మో, ఇది బొమ్మ కాదు దెయ్యం. అమ్మ బాబు గారు, దెయ్యం అండి, దెయ్యం దెయ్యం, ఇక్కడ దెయ్యం వచ్చింది బాబు గారు.
పోలే దొంగ చచ్చినడు నన్ను గుర్తుపట్టలేదంటే నా అవతారం బాగుందన్నమాట. వాడు చూడు నా కోసం ఎలా బిత్తర బిత్తరగా దొంగకోడి పట్టుల్లో చూస్తాడు చూడు. అరే పోలయ్యా, నేను ఎక్కడున్నాను రా? ఇక్కడ ఎక్కడ ఓయ్ ఎక్కడ చూడరా అంటున్నావు? యాప్ చెట్టుకెళ్ళి చూస్తారా, ఆ పెకులకి వెళ్ళి బజార్కి వెళ్ళి చూస్తారా? దొంగ సచ్చినాడా? నా కోపం వచ్చిందంటే నేను దేశపోయి పొలాల మధ్యలో దిట్టి బొమ్మలాగా నిలబెడతా. దెబ్బకి పిట్టలన్నీ వచ్చి నేను ఎత్తుని రెట్టేసి గూడు కట్టుకొని కలకాలం ఉంటాయి అన్నమాట. దొంగ సచ్చినోడా. లేకపోతే ఇక్కడ చూడరా అంటే అటు చూస్తారా? ఎక్కడ్రా మొత్తలకెళ్ళి చూడరా పుంజుకోండా.
ఓ బాబు గారు, ఇది మీరేనా? నేనేదో తిరణాల్లో బొమ్మ అనుకుంటున్నా బాబు గారు. ఎవరు రావులపాలెం పిల్ల జిమ్మిందారు వచ్చి నేను అనుకున్నా. ఓ బాబు గారు, ఈ వేషంలో అచ్చం తమరు తుప్పలపాలెం అప్పల కొండ లాగున్నారండి.
ఎర పోలయు, నన్ను ఎక్సెక్కలు చేస్తున్నావా? నా సంగతి నీకు సరిగా తెలియదు. నా కోపం వచ్చిందంటే నీ గొడ్డలు మొత్తం చింపేసి చేతిలో బొచ్చు పెట్టి వెనకాల కుక్కలు వదులుతా, దెబ్బకి నేను పీక్కుంది తింటాయి. లేకపోతే తుప్పలపాలెం పిల్లజిమ్మిందారే తెంగరోడా, ఈ కండలు వీరుండే ఎక్సెక్కలు చేస్తావా? ఒరే పాలయ్య, మడిసన్నాక బులిగింతంత కళాపోషణ ఉండాలని మనం సన్మానం చేయడానికి కళాకారులను ఏరటం కోసం పోతున్నాం గారు ఇయ్యాల. దానికోసం మనం ఒకసారి పోయినాం గారు ఒక ఆయన దగ్గరికి, నన్ను చూసి ఏదో అన్నాడుగా, అందుకనే అట్ట పోతే బాగుండదని ఈ దుత్తులు ప్రత్యేకంగా కుట్టించారా. అమ్మ మర్చిపోయినగా, మా తాత ముత్తాతలకు ఒకసారి ప్రమాణం చేయాలిగా. శ్రీయత గారు తాతగారికి మరి ముత్తాత గారికి మరి తండ్రి గారికి ఉండే లింగ ప్రణామం చేస్తున్నాడు. ప్రణామాలు. ఇవాళ రోజున నేను చేసే ఈ పోరాటంలో నాకు విజయం కలిగేలా చూడమని ప్రార్థన. అమ్మయ్యా, ఇప్పుడు నాకేం కాదన్నమాట, నాకేం కాదు. ఇక పద, దేక్కుంట దేక్కుంట పోదాంపా. వందనాలు వందనాలు, నా కొత్త కాకే వందనాలు, కొత్త పంచకు వందనాలు, బొచ్చు టోపీకి వందనాలు, బజారమ్మకు వందనాలు, దారిలో చేమలకు వందనాలు, ఈ పాలై దొంగ చచ్చినోడికి వందనాలు, ఇప్పుడు ఆడిపోతాను ఏందో వందనాలు.
అలా భార్య వెంకమ్మ చెప్పినట్టుగా సన్మానం చేసి పేరు గడించడానికి లింగయ్య పోలయ్యను తీసుకుని కళాకారుల కోసం ఎన్నో ఊర్లు తిరిగాడు. అన్ని ఊళ్లలో చాటింపు కూడా వేపించాడు. ఒక ఊళ్ళో ఆ చాటింపు విని ఏమాత్రం కూడా పాండిత్యం లేకుండానే పేరు డబ్బు సంపాదించాలని కలలు కనే ఇద్దరు బద్దకస్తులు ఉన్నారు.
ఒరే పుల్లయ్య, ఇన్నాళ్లకు మన కళ నెరవేరబోతుంది. పక్క ఊళ్ళో లింగయ్య అనే డబ్బున్నాయన కళాకారులకు సన్మానం చేసి డబ్బు కూడా ఇస్తుందంటరా. ఇదే మంచి సమయం, మనం కొంచెం వేషధారణ మార్చి వెళ్ళామంటే పేరుకు పేరు డబ్బుకు డబ్బు వచ్చుద్దిరా. పోదాం పదాడికే, ఈ విషయం మూడో కంటికి తెలియని మాకు.
అవును రొయ్యి అల్లయ్యో, నువ్వు చెప్పింది నిజమేరో. ఇదే మంచి అవకాశం రా. ఇంకెవరూ రాకముందే వెళ్ళి కళాకారులమని చెప్పి సన్మానం చేయించుకొని పేరు డబ్బు సంపాదిద్దాం రా. పద పద.
అలా ఆ ఇద్దరు మోసగాళ్లు ఉచితంగా వచ్చే పేరుకి డబ్బుకి ఆశపడి కళాకారులు పండితుల వలె వేషధారణ వేసి పేరు మార్చుకుని లింగయ్య ఇంటికి వచ్చారు. మేము గొప్ప కళాకారులమని ఒక గొప్ప కార్యక్రమానికి వెళుతూ దాహం వేసి ఇటుగా వచ్చామని చెప్పారు.
శ్రీయత గారిని ఎల్లేశ్వరరావు గారికి మరి పుల్లేశ్వరరావు గారికి ఈ ఉండి లింగ ప్రణామం చేస్తున్నాడు. ప్రణామాలు.
ఇవాళ రోజున ఈ ఇద్దరు మనగలను మా ఇంటికి పంపించినందుకు తాతగారికి మరియు ముత్తాత గారికి తండ్రి గారికి కూడా ప్రణామం తెలుపుకుంటున్నాడు ఈ ఉండే లింగయ్య. అమ్మయ్య, ఇప్పుడు నాకేం కాదు, ఇప్పుడు నాకేం కాదన్నమాట.
నమస్కారం అండి. మీలాంటి గొప్ప కళాకారులు మా ఇంటికి వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మా వారు మిమ్మల్ని నలుగురిలో సన్మానించాలనుకుంటున్నాడు. అలాగే కొంత డబ్బు కూడా ఇస్తాము. దయచేసి మా అభ్యర్థన కాదనకండి.
అలాగేనండి, మేము కూడా పేరు గుర్తింపు కోసం చూస్తున్నాం. మీరు చేసిన సన్మానంతో మాకు మంచి పేరు వస్తుందని ఆశ. ఇంతకీ మాకు సన్మానం ఎప్పుడు చేయాలనుకుంటున్నారు? వీలైతే ఈ రోజే చేయండి, ఇవాళ చాలా మంచి రోజు.
అతడలా చెప్పేసరికి లింగయ్య వెంకమ్మ ఉలిక్కిపడ్డారు. వాళ్లకు వినిపించకుండా రహస్యంగా మాట్లాడుకోసాగారు.
ఇదేంది ఏకము, నువ్వేమో కళాకారులకు సన్మానం చేస్తే నాకు పేరు వచ్చుద్దని చెప్పినావు, మరి వాళ్ళకి పేరు వచ్చుద్దని పల్లికి లేచుకుంటే ఇద్దరు సంకలు గుద్దుకుంటున్నారేందే? ఇది ఎక్కడ ఆచారం తల్లే? ఇప్పుడు ఏం చేయమంటే నన్ను? ఒరే పోలే దొంగ చచ్చినోడా, ముంగేసలాగా అట్ట చూడకపోతే నా గురించి అమ్మగారికి ఏమైనా చెప్పొచ్చు కదా రత్యంకరుడా.
అవునమ్మగారు, బాబు గారు చెప్పింది అచ్చరాల నిజమండి. అచ్చరం పొర్లు పోకుండా అంతా నిజమేనండి. ఇదంతా చూస్తుంటే సొమ్మొక్కలది సోకొక్కలది అన్నట్టుందండి. అమ్మో అమ్మగారు, దీనికి నేను కూడా ఒప్పుకోనండి, ఒప్పుకోను. అంతే అమ్మగారు, అంతే అమ్మగారు. ఇప్పుడు ఏం జరుగుద్దో ఏమో.
అలా లింగయ్య తాను సన్మానం చేస్తే పేరు వాళ్లకి వస్తుందని బాధపడుతుంటే భార్య వెంకమ్మ లింగయ్యను ఓదార్చి ఒక ఉపాయం చెప్పింది. ఆ ఉపాయం లింగయ్యకు బాగా నచ్చింది. అందరూ మళ్లీ పండితుల వద్దకు వెళ్లారు. అయ్యా, మీకో విషయం చెప్పాలి. మా వారికి మొహమాటం ఎక్కువ. ఈ కళాపోషణ కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెడుతుందోనని వారి భయం. అందుకని నేను కోరేదేమిటంటే, నలుగురు ముందు మీకు సన్మానం చేస్తే మీకిచ్చేది 116 రూపాయలు. అదే రహస్యంగా ఎవరికీ తెలియకుండా సన్మానం చేయించుకుంటే మీకు 1116 రూపాయలు ఇస్తాము. ఏ సన్మానం కావాలో మీరే తేల్చుకోండి. వెంకమ్మ అలా చెప్పేసరికి పండితుల వేషంలో ఉన్న ఎల్లయ్య పుల్లయ్య బయటకు వెళ్లి రహస్యంగా మాట్లాడుకోసాగారు.
ఎరా ఎల్లయ్యా, ఇదేంట్రా నలుగురిలో సన్మానం అని చెప్పి ఇప్పుడు ఉన్నట్టుండి రహస్య సన్మానం అంటున్నారేంద్రా? ఇప్పుడు ఏం చేద్దామంటావు?
ఒరే పిచ్చోడా, సన్మానం అంటే సన్మానమేరా. అది బహిరంగంగా అయితే మనకెందుకు, రహస్యంగా అయితే మనకెందుకురా? ఇద్దరికి చెరో 1116 ఇస్తామంటున్నారుగా, మనకి డబ్బులు ముఖ్యంరా.
డబ్బులు ముఖ్యం. అందుకని వాళ్ళు ఎట్టన్నా చేసుకొని మన డబ్బులు మనకి ఇస్తే చాలు.
అలా వాళ్ళిద్దరూ రహస్యంగా మాట్లాడుకుని రహస్య సన్మానం తమకిష్టమేనని చెప్పారు. వెంటనే లింగయ్య పోలయ్య ఓబులేసుతో కలిసి దానికి తగిన ఏర్పాట్లు చేయసాగాడు.
ఒరే పోలయ్య, ఇవాళ మనం వాళ్ళిద్దరికే రాత్రిపూట రహస్య సన్మానం చేస్తున్నాం అన్నమాట. మన ఊర్లో నరమానవుడు కంటపడిని ఏదైనా మంచి ప్రదేశం ఉంటే చెప్పురా. ఎక్కడుందిరా అది? మన ఊర్లో పుట్ట పురుగు కూడా అక్కడికి రాకూడదు అన్నమాట. అటువంటి ప్రదేశం ఏడుందిరా ఒకసారి చెప్పురా.
అట్లాంటి ప్రదేశం అంటే ఎక్కడుందబ్బా? అమ్మో, ఇట్లాంటివన్నీ నాకు తెలియదు బాబు గారు. వాడు ఓబులేసు కాడికైతే బాగా తెలుసుద్దండి. ఎందుకంటే వాడు అక్కడ తేనె తీసుకొస్తారన్నమాట. బయట తేనె తీసడానికి పోతారుగా, వాడు కన్ను తెలిసి అండి. అవును బాబు గారు, అమ్ముతాడు బాబు గారు. వాడైతే మంచోడు చెప్తారండి. ఒరే ఓబులేసు, మా బాబు గారికి ఒక మంచి ప్రదేశం అంటే చెప్పరాదురా, నీకు డబ్బులు ఎత్తలేరా? ఓ లింగ గారు, ఆ ప్రదేశం మల్లమ్మ వాగు పక్కన తుప్పల తోపు ఉందండి. మీ కార్యక్రమం ఆడపెట్టారంటే ఎవరికి కనపడకుండా ఉంటుందండి. ఎందుకంటే నేను ఎప్పుడు ఆ తుప్పల తోపులోనే తేనె తీసుకొస్తానండి. అక్కడైతే ఎవరికి కనపడరు మీరు.
ఒరే పోలయ్య, ఒరే ఓబులేసు, మీ ఇద్దరు నమ్మి మీరు చెప్పిన దానికి ఒప్పుకుంటున్నా. ఏమన్నా తేడా వచ్చిందనుకో నా సంగతి మీకు సరిగా తెలియదు. ఇద్దరు కళ్ళకి తాళ్ళు కట్టే అక్కడే ఎలాడదీస్తా, దెబ్బకి ఆ తుప్పల్లో పడి కొట్టుకుపోదా దద్దులారా.
అలా లింగయ్య ఆ రాత్రి జరిగే సన్మానానికి మల్లమ్మ వాగు దగ్గర అన్ని ఏర్పాట్లు చేయించాడు. ఓబులేసు తన ఆటోలో కావలసిన అన్ని సామానులు తీసుకువెళ్లాడు. పోలయ్య ఓబులేసు కలిసి స్టేజీ తయారు చేసి ఎల్లయ్యకు పుల్లయ్యకు కుర్చీలు ఏర్పాటు చేశారు. రాత్రి 12 గంటల సమయంలో లింగయ్య, వెంకమ్మ, పోలయ్య ఆ ఇద్దరు పండితులు మల్లమ్మ వాగు దగ్గరకు చేరారు. నిర్మానుష్యమైన ఆ ప్రదేశం చూసి కళాకారుల వేషంలో ఉన్న ఎల్లయ్య, పుల్లయ్య బిక్కుబిక్కుమంటూ భయపడుతున్నారు. ఇంతలో సన్మాన కార్యక్రమం మొదలైంది. లింగయ్య మాట్లాడటం మొదలుపెట్టాడు.
శ్రీయత గవర్నీలైన ఎల్లేశ్వరరావు గారికి పుల్లేశ్వరరావు గారు దివ్య సముఖమునకు ఏ ఉండే లంగ ప్రణామాలు తెలుపుకుంటున్నాడు. ప్రణామాలు. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి పోలయ్య గారికి మరియు ఓబులేష్ గారికి ఇంకా మా ఎంకమ్మ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాడు అనమాట. మరి ఇవాళ రోజున ఎల్లేశ్వరరావు గారు పుల్లేశ్వరరావు గారు అంటే మాటలు కాదు, వాళ్ళు సమాజాన్ని మల్ల మోగులోకి నెట్టే గొప్ప వాళ్ళు అన్నమాట. వాళ్ళు మామూలు వ్యక్తులు కాదన్నమాట. వాళ్ళంతా వడ్ల బత్త, యాప చెట్టు, యాపకాయలు, ఇంటి పెంకులు, గాబులు నెలకంటే గొప్ప వాళ్ళు అన్నమాట.
ఈ కందిరికి అణిచి వచ్చిందిరా.
మళ్ళా మొహం మీదకి వచ్చింది. నా సంగతి నీకు సరిగా తెలియదు. నా కోపం వచ్చిందంటే ఈ ఊరు నుంచి ఉరికిచ్చి కొడతా అనుకున్న ఎర్రి మొహం నాన్న. అవతల మా కుటుంబ సభ్యులతో ముఖ్యమైన విషయం మాట్లాడుతుంటే నువ్వు వచ్చి గీ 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 అని చికా పెడతావా? ఓయ్, ఇక్కడి నుంచి పోతావా పోవా? పో. అందరూ ఏమనుకోకండి, మధ్యలో కందిరీకి వారు వచ్చి ఆటకం కలిగించారు.
మళ్ళీ వచ్చిందేంది ఇదే? ఇట్ట నీ సంగతి ఎట్టా కదే, నా సంగతి ఇప్పుడు చెప్తా.
అలా లింగయ్య మాట్లాడుతుంటే ఒక తేనెటీగ వచ్చి లింగయ్యను చికాకు పెడుతుంది. చాలాసేపు ఓపిక పట్టిన లింగయ్యకు ఒక్కసారిగా కోపం వచ్చి భుజాన ఉన్న ఉండేలు తీసుకుని రాయి పెట్టి తేనెటీగ వైపు కొట్టాడు. ఇంకేముంది, ఆ రాయి రివ్వున వెళ్లి చెట్టుకు ఉన్న తేనె పుట్టలకు తగిలింది. తేనెటీగలన్నీ అందరినీ చుట్టుముట్టాయి.
అమ్మో ఓ అయ్యో, వచ్చే ఎంకమ్మో ఎక్కడున్నదా? ఇవన్నీ ఎలా నన్ను ఉరికిచ్చి ఉరికిచ్చి కొడుతున్నాయా? ఓ ప్లేసో, అమ్మో ఏ కుట్టుడు కొడుతున్నాయ్యా, ఉరకలేక ఉరకలేక చేస్తానా? అసలు మొత్తం చేసి మొత్తం ఈ పాలే దొంగ సంచినోడేనా? నాకు తెలుసురా, అక్కడ తేనె పట్టు ఉందనే నీకు ముందే తెలుసురా. సన్మానం చేస్తే నాకు ఊర్లో పేరు వచ్చుద్దనే. ఓబులేసో నువ్వు కుమ్మక్కయ్యర్రా, నాకు తెలుసు. ఇదంతా కావాలని చేశారా మీరు. మీ మొహాలు చూస్తేనే అర్థమవుతుంది నాకు. చెప్తారా నీ సంగతి? చెప్తా చెప్తా.
మీకు మా ఛానల్లోని స్టోరీస్ అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.